ఉమ్మడి కరీంనగర్ జిల్లా కేంద్రంలోని సుందరయ్య నగర్లో కుక్క స్వైర విహారం చేసింది. సుందరయ్య నగర్ తిరుగుతున్న ఆ కుక్క ఒక చిన్న పాప సహా 8 మందిని ఒకే రోజు కరిచింది. కుక్క దాడి బాధితులను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. వారికి వైద్యులు చికిత్స అందించారు. కుక్కల బారి నుంచి కాపాడాలని స్థానికులు కోరారు. ఇటీవలి కాలంలో కుక్కల బెడద ఎక్కువగా అయిందని కరీంనగర్ పట్టణ ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
మార్నింగ్ నుంచి almost 8 cases of dog bite వచ్చాయండి. అందరికీ సేమ్ డాగే కరిసింది. ప్రీవియస్ హిస్టరీలో ఎప్పుడూ ఆ డాగ్ అట్లా బిహేవ్ చేసినట్టు లేదు. బట్ ఈరోజు మార్నింగ్ నుంచే అలా వస్తుంది, వచ్చి కరిసింది. అన్ప్రొవోక్డ్, అంటే ఎవరు దాన్ని ఏం అనకుండానే దానంతట అదే వచ్చి కరిసింది. అలా మన దగ్గరికి 8 కేసెస్ వచ్చినాయండి. అందులో ఒక 2 ఇయర్స్ పాప కూడా ఉంది. వాళ్ళందరికీ ఇంజెక్షన్ టీటీ ఇప్పించాము and anti rabies virus injection కూడా, వ్యాక్సిన్ కూడా ఇప్పించాము. వాళ్ళు మళ్ళీ ఫాలోఅప్ కోసం రావాలి మా దగ్గరికి. అందులో కొంతమందికి ఇంకా డీప్గా కూడా కట్ అయింది, లోపలికి కూడా దిగింది. అలాంటి వాళ్ళు.